ప్రజా సమస్యల పరిష్కారానికి ఎల్లవేళలా కృషి చేస్తానని టీపీసీసీ ఉపాధ్యక్షురాలు, సనత్ నగర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కోట నీలిమ అన్నారు. సనత్ నగర్ డివిజన్ అల్లావుద్దీన్ కోటిలో ఆమె పర్యటించి స్థానికంగా నెలకొన్న సమస్యలను ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఇంటింటికి పాదయాత్ర చేసి ఏమైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలవుతున్న తీరుపై ఆరా తీశారు. సీనియర్ నేతలు హజీ ప్రమోద్ ఆధ్వర్యంలో కొత్తగా రేషన్ అందుకున్న లబ్ధిదారులను కలిసి వారికి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా నీలిమ మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజల కోసం నిరంతరం పనిచేస్తుందన్నారు. అందులో భాగంగానే ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన 6 గ్యారంటీ సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
कुछ भी ले जा रही है उसमें से एक रुपए भी किसी को देना ना पड़े, उनका यही कोशिश थी, तो बस फ्री किया। ऐसे ही अभी आप जैसे देख रहे हैं, कोई भी सारे लोग इतनी तादाद में अलाउद्दीन कोटी से जो राशन कार्ड आए हुए हैं वहां यहाँ जमा है। मैं आप सबको बहुत बहुत बधाई देना चाहती हूँ। एक राशन कार्ड जिंदगी बदल जाती है इससे, एक अच्छा भविष्य, मतलब आपके एक महिला का यही कोशिश होता है कि अपने घर को अच्छी तरह देखभाल करे, उनको अच्छा खाना पीना मिले। अकेले नहीं है आपके साथ, पूरा सरकार है आपके फैमिली को देख रहा है। जहां तक खाने की बात आती है, सन्ना बियम आप सब जानते हैं कितना महंगा पहले होता था, 60-70 रुपए का किलो, तो वो सन्ना बियम आपको राशन में मिल रहा है। ये सोच कांग्रेस की सोच ही हो सकती है। मैं बताना चाहती हूं आपको कि लोगों को, आम आदमी को बेहतरीन खाना मिले, ये सोच किसकी हो सकती है? कांग्रेस की हो सकती है। क्योंकि हमारे यहाँ सोनिया अम्मा है, हमारी तेलंगाना तल्ली कहते हैं उन्हें, हमें तेलंगाना की तल्ली बोलते हैं क्योंकि तेलंगाना दिया उन्होंने। उनका सोच यही होता है कि आम आदमी जो तेलंगाना में हो वो अच्छा खाना खाए, वो अच्छे घरों में रहे, उनके हाथ में पैसे बचे, उनके बच्चियां जो महिलाएं हैं, बच्चे हैं जो घर पे रहते हैं उनको कोई काम मिले, जो बाहर जाते हैं उनको कोई काम मिले, जो काम मिला है वो महफूज रहे। उनका कर्जा छोड़ के गए थी पिछली गवर्नमेंट कांग्रेस के पास, बीआरएस की गवर्नमेंट ने कर्जा छोड़ के गए।
అలావుద్దీన్ కోటిలో వందలాది మంది ఎవరికైతే రేషన్ కార్డులు వచ్చినాయో, జీరో బిల్స్ వచ్చినాయో, అలాగే 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ వచ్చిందో వాళ్ళందరూ వచ్చి మనల్ని కలవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మేము శుభకామనాయే హమ్నే బతాయా, వాళ్ళందరికీ విష్ చేసాం. మీరు ఇప్పుడు తెలంగాణలో ఇప్పుడు అందరికీ న్యాయం జరుగుతున్నది, అందరి ఎదురు కూడా కనిపిస్తుంది న్యాయం జరుగుతూ.
చాలా సంతోషంగా ఉన్నారు ప్రజలు. 10 ఏళ్లగా వాళ్ళు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, 10 ఏళ్లగా వాళ్ళు వెయిట్ చేసింది, జో ఇంతజార్ కియే 10 సాల్, అదెంత చాలా బాధాకరమైన వెయిటింగ్. అది చాలా డిలే చేశారు. వీళ్ళ హక్కు వీళ్ళకి ఇవ్వడానికి డిలే చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఆలోచిస్తుంటే ఈ రోజున వీళ్ళే వాళ్ళని తిట్లు తిడుతున్నారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే చేసిన ఎన్నో మార్పుల్లో ఒక మార్పు ఏంటంటే వందలాది మందికి, వేలాది మందికి, మొత్తం తెలంగాణ ప్రభుత్వం లక్షల మందికి రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. కొత్త రేషన్ కార్డ్స్. కొత్త రేషన్ కార్డు ఎందుకు ఇంపార్టెంట్ అంటే ప్రతి రేషన్ కార్డుతో గవర్నమెంట్ లో ఉన్న పథకాల కోసం కానీ, గవర్నమెంట్ ఇచ్చే బెనిఫిట్ కానీ, రేషన్ కానీ, ఇవన్నీ ఇంటింటికి వెళ్లేందుకు రేషన్ కార్డు చాలా ఇంపార్టెంట్. అలాగే రేపు మనకి పెన్షన్ కానీ, అలాగే లోన్స్ కానీ ఏమి రావాలన్నా కూడా వైట్ రేషన్ కార్డు ఇంపార్టెంట్. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేసింది అంటే వందలాది, వేలాది, లక్షలాది మందిని అర్హులుగా, అంటే బెనిఫిషరీస్ గా వాళ్ళకి బెనిఫిట్ వచ్చేటట్టు వాళ్ళ అర్హులుగా చేసింది ఈ రేషన్ కార్డు తీసుకొచ్చి. ఇప్పుడు ఈ వైట్ రేషన్ కార్డు తీసుకుని ఇంతకు ముందే మా అమ్మలు అక్కలు చాలా మంది వచ్చి అడుగుతున్నారు, ఇప్పుడు మాకు రేషన్ కార్డు వచ్చింది, ముందర ఉండేది కాదు, మేము ఏం పథకాల కోసం అప్లై చేయగలం అని మేము చెప్తున్నాం వాళ్ళకి. మీరు లోన్కి వచ్చే ఇళ్ల కోసం కానీ ఏమైనా కూడా మీరు అప్లై చేసుకోగలరు, ఇప్పుడు మీరు అర్హులు, ముందర కాదు. ఎందుకంటే మీ దగ్గర ఇప్పుడు